ప్రార్థించండి, పాల్గొనండి. హోసన్నా హోసన్నా సహవాస ప్రార్థనా కూడిక నిర్వహించు తేదీ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై రెండవ తేదీ శుక్రవారం సాయంత్రం ఏడు గంటలకు. నిర్వహించు స్థలం హోసన్నా మందిర్, సిరిసిల్ల. పాస్టర్ రాజు గారు, హోసన్నా మినిస్ట్రీస్, ఒంగోలు.
ఆ రోజున గిద్యోను కళ్ళ మందు అద్భుతాలు చేసి సూచనలు అగపరిచినట్లుగా ఇదిగో ఈ కళ్ళమనే సంఘములో అద్భుతాలు చేయబోతున్నాను నా దేవుడు. అద్భుతాలు జరుగునుగాక, ఆశ్చర్య కార్యాలు జరుగునుగాక, సూచక క్రియలు జరుగునుగాక, శక్తి కలిగిన కార్యాలు జరుగునుగాక.
పాస్టర్ ఆనంద్ గారు, హోసన్నా మినిస్ట్రీస్, హైదరాబాద్. దైవజనులు వాక్య పరిచర్య చేసి ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు. ప్రేమతో ఆహ్వానించువారు హోసన్నా మందిర్, సిరిసిల్ల. Cell number eight zero nine six zero four triple eight nine. Hosanna సహవాస ప్రార్థనా కూడిక. అందరూ ఆహ్వానితులే.